హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Producer Allu Aravind తాజాగా Rashmika Mandanna నటిస్తున్న 'the girl friend' సినిమాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాకు రష్మికకు National Award ఖాయమని, ఈ చిత్రం తనకు ఎంతో తృప్తినిచ్చిందని తెలిపారు. బండ్ల గణేష్ విమర్శలు, సరైనోడు 2 గురించి కూడా మాట్లాడారు. అల్లు అరవింద్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. తన గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించిన the girlfriend movie press మీట్లో భాగంగా అరవింద్ మాట్లాడుతూ, ఈ సినిమాకు Rashmika Mandanna కు National Award వస్తుందని చెప్పడం విశేషం. Rashmika Mandanna లీడ్ రోల్లో నటించిన the girlfriend movie శుక్రవారం థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో బుధవారం మూవీ టీం మీడియాతో మాట్లాడింది. Producer Allu Aravind కూడా వచ్చాడు. ఈ సందర్భంగా ఈ మూవీ, రష్మిక, ఇతర అంశాలపైన అతడు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. రష్మికకు National Award గ్యారెంటీ. కోట్లు సంపాదించాను. తృప్తి మిగిలింది. మీకు తెలుసు నేను సినిమాలు తీసి కోట్లు కోట్లు సంపాదించానని. ఇందులో దాపరికం ఏమీ లేదు. కానీ ఈ సినిమా తీసినందుకు నాకు డబ్బు కంటే ఎక్కువగా తృప్తి లభించింది అని అల్లు అరవింద్ అన్నాడు. ఇక బండ్ల గణేష్ తనపై చేసిన విమర్శల గురించి ప్రశ్నించినప్పుడు తనకు ఓ స్థాయి ఉందని, దీనికి సమాధానం చెప్పనని అతడు అన్నాడు. రష్మిక ఉంటే డ్యాన్స్ చేసేవాడిని. ఇక అల్లు అర్జున్ సరైనోడు 2 వస్తుందన్న పుకార్లు వస్తున్నాయి. మరి ఆ సినిమాను మీ బ్యానర్లోనే తీస్తారా అని అడిగినప్పుడు, సరైనోడు 2 వస్తే మాత్రం అది ఖచ్చితంగా గీతా ఆర్ట్స్ బ్యానర్లోనే వస్తుంది అని అరవింద్ స్పష్టం చేశాడు. మొత్తం మీద అల్లు అరవింద్ వ్యాఖ్యలు రష్మిక అభిమానుల్లో ఉత్సాహం నింపాయి. The girl friend సినిమాపై అంచనాలను పెంచాయి. సరైనోడు 2పై ఆయన ఇచ్చిన క్లారిటీ అభిమానులకు మరింత ఆనందాన్నిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.